మనలోనే పుట్టి మనలోనే పెరిగి మనకు తెలియకుండానే మనలో దాగి ఉన్న శక్తియుక్తుల్ని హరించి వాటిని నిలువునా చంపేసే ఒకే ఒక ఆయుధం ఏంటో తెలుసా? మనపై మనకున్న అపనమ్మకమే. మనపై మనకున్న అపనమ్మకం మనల్ని మన జీవితంలో ముందుకు పోనివ్వకుండా తన కోరల్లో మన శక్తియుక్తుల్ని అదిమిపెట్టి ఉంచుతుంది. ఈ సెల్ఫ్ డౌట్ మనలో మరింతగా పెరిగిపోతే మనం ఏ పనినైనా మొదలుపెట్టినప్పుడు ఇది అమాంతం ముందుకొచ్చి ఈ పనిని నేను చేయగలనా, ఇది నా చేతనవుతుందా అన్న ఎన్నో సందేహాలను మనలో కలగజేసి మనలో ఉన్న కాస్తంత ఆత్మవిశ్వాసాన్ని కూడా సన్నగిల్లిపోయేలా చేస్తుంది. దానివల్ల మనకు మన సామర్థ్యం మీద లేనిపోని అనుమానాలు ఎన్నో కలుగుతాయి. దానితో పాటుగా అర్థం పర్థం లేని భయం మనలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ పని చేయకుండా ఉండడానికి మన మెదడు ఎన్నో కారణాలు అన్వేషిస్తుంది. తద్వారా మనం చేయవలసిన పనులు కూడా చేయకుండా ఆగిపోతాం. అప్పుడు మన జీవితంలో మనం ప్రయత్నించకుండానే ఓడిపోతాం. ఇలా నిరంతరం జరుగుతూ పోతూ ఉంటే కొంతకాలానికి మన జీవితం బాధాకరంగా మారిపోతుంది. ఈ విధంగానే చాలామంది జీవితాల్లో ప్రతినిత్యం జరుగుతూ ఉంది. ఇదే మళ్ళీ మళ్ళీ వారి జీవితాల్లో రిపీట్ అవుతూ ఉంది. కొంతమంది వారి సెల్ఫ్ డౌట్లను తొలగించుకుని నమ్మకాన్ని కూడగట్టుకుని ఆత్మవిశ్వాసంతో తాము చేయాలనుకున్న పనిని ఏది ఏమైనా ఇంకెవరు ఏమన్నా వాటన్నిటినీ అస్సలు లెక్క చేయకుండా రాజీ లేని ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. వారే చివరకు విజేతలుగా మిగిలిపోతారు. ఇక మిగిలిన వారు మాత్రం ఎన్నో అనుమానాలతో మరెన్నో అర్థం పర్థం లేని భయాలతో తాము చేయాలనుకున్న పనిని అస్సలు చేయకుండా ఆపేస్తారు. వారే జీవితంలో చివరకు పరాజితులుగా మిగిలిపోతారు. అసలు ఈ సెల్ఫ్ డౌట్ ఎందుకు వస్తుందో తెలుసా? ఈ సెల్ఫ్ డౌట్ను తొలగించుకోవడానికి అసలు మనం ఏం చేయాలో తెలుసా? దానికోసం ముందుగా మనలో అర్థం పర్థం లేని భయాల్ని విడిచిపెట్టాలి. ఆ తర్వాత మనపై మనకున్న నమ్మకాన్ని మరింతగా ప్రతిరోజు పెంపొందించుకుంటూ ఉండాలి. నీలో ఉన్న బలాల్ని బలహీనతల్ని గుర్తించి బలహీనతల్ని బలాలుగా మార్చుకోవాలి. నేను ఈ పని చేయలేను, ఈ పని నా వల్ల అస్సలు కాదు అనే మాటల్ని నీ మనసు నుంచి అస్సలు తొలగించి వెయ్యాలి. జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. నిరంతరం దానివైపే ముందుకు సాగిపోతూ ఉండాలి. అప్పుడే నువ్వు ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో నీకు బాగా అర్థమవుతుంది. జీవితం అనే బండి సాఫీగా ముందుకు సాగిపోవాలి అంటే దానికి నమ్మకం అనే ఇంధనం చాలా అవసరం. ఈ నమ్మకమే నువ్వు అసాధ్యం అనుకున్న పనులన్నిటినీ జీవితంలో సుసాధ్యంగా మారుస్తుంది. నీ ఈ బలమైన నమ్మకమే నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగేలా చూస్తుంది. నీ జీవితంలో నువ్వు ఏదైనా చేయగలవు, దేన్నైనా సాధించగలవని నిరంతరం నిన్ను ప్రేరేపించి నువ్వు కలలో సైతం అస్సలు ఊహించలేనట్లుగా నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగేలా చూస్తుంది. ఏది ఏమైనా మీ స్థితి పరిస్థితి ఎలా ఉన్నా సరే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి.
దృఢమైన మనసు, దృఢమైన శరీరం, బలమైన ఆత్మవిశ్వాసం, అంతే దృఢమైన నమ్మకం మీ జీవితాన్ని అమాంతం మార్చేయగలవు. ఇదే సత్యం. దీనిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అందుకే మీరు మీ జీవితంలో దృఢంగా మారండి. మీ ఆలోచనల్ని కూడా అంతే దృఢంగా మార్చుకోండి. మీ జీవిత లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరుకోవడానికి మీ ఆలోచనలు మరింత దృఢంగా, ఉన్నతంగా ఉండేలా చూసుకోండి. వాళ్ళు వీళ్ళు చెప్పే అనవసరమైన పనికిరాని విషయాలను అసలు వినకండి. మీరు చేస్తున్న పనిని ఏది ఏమైనా సరే మీరు గెలిచేంత వరకు, ఒక విజేతగా నిలిచేంత వరకు నిరంతరం చేసుకుంటూ పోండి. మీరు ఇంత దృఢంగా మారినట్లయితే అప్పుడే సెల్ఫ్ డౌట్ అనేది ఎప్పటికీ ఎన్నటికీ మీ దరికి చేరదు. అంతా బాగానే ఉంది, కానీ మన నమ్మకాల్ని ఎలా దృఢంగా మార్చుకోవాలి? దానికోసం ముందుగా మనలో దాగి ఉన్న శక్తియుక్తులేంటో గుర్తించాలి. అలా గుర్తించిన తరువాత మనలో ఉన్న శక్తిని నిరంతరం గుర్తుకు తెచ్చుకుంటూ ఉండాలి. ఏది ఏమైనా సరే, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నీ చేజారిపోతున్నా సరే ధైర్యంగా నిలబడాలి. నీ గురించి నువ్వు తక్కువగా అంచనా వేసుకోవడం మానేయాలి. ఆ సమయంలో మన జీవితంలో మనం ఎంత తోపుగాలమో గుర్తుకు తెచ్చుకుంటూ ఉండాలి. ఇంతకుముందు మీరు సాధించిన విజయాలన్నిటినీ ఒక్కొక్కటిగా గుర్తుకు తెచ్చుకోండి. ఇక నువ్వు వెళుతున్న మార్గంలో 100 మంది 100 రకాలుగా అంటారు. వాటిలో ఏ ఒక్కటి కూడా నీ మనసులోకి అస్సలు తీసుకోకూడదు. అలా అంటున్న వాళ్లకు నీ ప్రయాణాన్ని ఆపేసి నువ్వు సమాధానం చెప్పవలసిన అవసరం అసలే లేదు. అలా చేస్తూ పోతూ ఉంటే నీ జీవిత గమ్యాన్ని నువ్వు చేరుకునేసరికి చాలా ఆలస్యమైపోతుంది. నువ్వు ఎవరో అంటున్న నాలుగు మాటలకు చలించనప్పుడు, నీ జీవిత లక్ష్యం వైపుగా, గమ్యం వైపుగా నిరంతరం బలంగా దృఢంగా సాగిపోతూ ఉన్నప్పుడు అప్పుడు నీ మనసు, ఆలోచనలు కూడా బలంగా దృఢంగా మారుతాయి. ఇటువంటి బలమైన దృఢమైన మనసు నీలో ఏర్పడినప్పుడు ఇక నీ జీవితంలో వచ్చే సెల్ఫ్ డౌట్కు ఆస్కారం ఎక్కడిది? చాలామంది కూడా వారి వారి జీవితాల్లో తమపై తమకు నమ్మకం లేకపోవడానికి గల కారణం వారిలో దాగి ఉన్న శక్తియుక్తులేంటో వారు గుర్తించలేకపోవడమే. ఎదుటి వారిపై మితిమీరిన నమ్మకాన్ని ఉంచి వారి పట్ల, వారి శక్తియుక్తుల పట్ల జీవితంలో నమ్మకాన్ని కోల్పోవడమే. ఇదే జీవితంలో సెల్ఫ్ డౌట్ మనల్ని వేధించడానికి అసలైన కారణం. ఈ పనిని మనం ఒక్కరోజు కాదు, పదే పదే చేస్తూ ఉంటాం. దీని వలన మనలో ఉన్న నమ్మకాలు మసకబారిపోయి మనపై మనకు ఆత్మవిశ్వాసం ఉన్న స్థానంలో ఎన్నో అపనమ్మకాలు, భయాలు వచ్చి మన మనసును ఆక్రమిస్తాయి. చివరికి అవే మన జీవితంలో దృఢంగా మారిపోయి ఈ అపనమ్మకాలే నిజమనిపిస్తాయి. చివరకు ఆ పనిని మనం చేయలేమేమో, దాన్ని మనం సాధించలేమేమో అనిపిస్తుంది. ఆ పనిని చేయడానికి ప్రయత్నించాలన్నా కూడా భయం వేస్తుంది. గౌతమ బుద్ధుడు ఒక సందర్భంలో ఒక మాట చెబుతాడు. మన జీవితాల్లో మనం దేన్నైతే బలంగా విశ్వసిస్తామో అదే మనకు ఈ లోకంలో దర్శనమిస్తుంది అని.
మన మనసులో కూడా అర్థం పర్థం లేని భయాల్ని, మనకు ఏమాత్రం పనికిరాని నమ్మకాల్ని పెంచి పోషించుకుంటూ ఉంటే మనకు ఈ బయట ప్రపంచం కూడా అలాగే కనపడుతుంది. చాలామంది ఏమనుకుంటూ ఉంటారు అంటే, తమని తాము నిరంతరం పొగుడుకుంటూ ఉంటే మనలో అహంకారం మరింత పెరిగిపోతుంది అని. ఇది ఏమాత్రం వాస్తవం కాదు, అది ఒక భ్రమ మాత్రమే. మనలో ఉన్న శక్తియుక్తుల్ని గుర్తించి వాటిని నిరంతరం గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటేనే మనలో ఉన్న ఆత్మవిశ్వాసం, మన నమ్మకాలు మరింత దృఢంగా తయారవుతాయి. అందుకే మన గురించి మనం తక్కువగా భావించుకోవడం ఎంత తప్పో, ఎదుటి వారిని తక్కువగా అంచనా వేసి మనల్ని ఎక్కువగా అంచనా వేసుకోవడం కూడా అంతే తప్పు. అందుకే నీతో నువ్వు నిరంతరం మాట్లాడుకుంటూ ఉండాలి. నువ్వు నీ జీవితంలో సాధించిన అచీవ్మెంట్స్ని నిరంతరం గుర్తుకు తెచ్చుకుంటూ నిన్ను నువ్వు మోటివేట్ చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండాలి. అప్పుడు అర్థం పర్థం లేని డౌట్లు కాదు కదా, దానమ్మ కూడా నిన్నేమీ చేయలేదు బాసు. నేను ఇంతవరకు నీతో చెప్పిన మాటల్ని బలంగా దృఢంగా నమ్ము. ఈ మాటల్ని సదా గుర్తుపెట్టుకో. అప్పుడే నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. చివరిగా ఒక్కటి గుర్తుపెట్టుకో అన్నయ్య, ఈ లోకంలో నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. నువ్వు ఏ పని చేసినా సరే అది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. నీలాగా ఎదుటివారు ఎంత ప్రాక్టీస్ చేసినా నువ్వు చేసిన విధంగా పనిని చేయడం ఎవరికి కూడా అస్సలు సాధ్యం కాదు. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోకు. నువ్వు ఎలా ఉన్నా, నీ స్థితి పరిస్థితి ఎలా ఉన్నా ముందు దాన్ని గుర్తించి అంగీకరించు. ఆ తర్వాత దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించు. ఇక ఎదుటి వారితో ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నువ్వు అస్సలు పోల్చుకోకు. దానివల్ల నీ మనశ్శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతావు. దృఢమైన బలమైన నమ్మకం ఎవరి వద్దైతే ఉంటుందో వారి వద్దకు సెల్ఫ్ డౌట్ అనేది అసలు ఏమాత్రం దరిచేరలేదు.